Welcome to TV for You. నేను మీ మైరా. డాక్టర్ ఎన్టీటీపీఎస్లో వైఎస్ఆర్ విద్యుత్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఘనంగా మేడే వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మైలవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సర్నాల తిరుపతిరావు హాజరయ్యారు. యూనియన్ జెండా ఎగరవేసి అందరికీ మేడే శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ట్రేడ్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ, ఎన్టీపీఎస్సీలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులకు రెగ్యులర్ చేసే విధంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లాలని విజ్ఞప్తి చేశారు. సర్నాల తిరుపతిరావు మాట్లాడుతూ, కార్మికుల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎప్పుడూ అండంగా ఉంటుందని, డాక్టర్ ఎన్టీపీఎస్లో పరిధిలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికుల రెగ్యులరైజేషన్ కొరకు గత ఎమ్మెల్యే ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం బాధాకరం అన్నారు. ఆయన కేవలం బూడిద దోచుకోవడంపై దృష్టి సారించారని, కార్మికుల కష్టాలను పట్టించుకోలేదని అన్నారు. తప్పకుండా కార్మికుల సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి అందరికీ న్యాయం చేసేలా చూస్తామని హామీ ఇచ్చారు.
ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా అదివరకు ఆశా వర్కర్లకి 3000 రూపాయలు జాబ్ ఉంది, 10,000 చేసిన వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఏదైనా సరే తీసుకున్న ఆర్టీసీ ఉంది, తీసుకున్నాడు కదా. బరువు అయినా భారం అయినా మోసే మంచి మనిషి మనసు ఉన్న వ్యక్తి ఎవరు ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు. అలాగని వీళ్ళు ఏదో కానీ మొత్తానికి ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఎట్లాంటి వాళ్ళే ఏ బూడిగా మరి బూడిద గురించి మరి దేనికి వచ్చిందో, మరి దాని కేంద్రంతో ఏమైనా మరి ఇది వచ్చిందేమో, ఎట్లాంటి వసంత కృష్ణ గారికి వీళ్ళు కొంచెం నిర్లక్ష్యం చేశారు. రేపు రాబోయే రోజుల్లో అందరినీ తీసుకొని నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వీళ్ళ సమస్యలు నెరవేరుస్తాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా TV for you ఛానల్ని సపోర్ట్ చేయండి.